నమస్తే, welcome to dot news. నేను అనుష. తెలుగుదేశం పార్టీలో కొందరు సీనియర్ నేతలకు టికెట్ వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. జనసేనతో పొత్తు కారణంగా కొన్ని నియోజకవర్గాల్లో సీనియర్ల టికెట్లు గల్లంతయ్యాయి. మరికొన్ని చోట్ల లోకేష్ తెచ్చిపెట్టిన ఎన్ఆర్ఐ బాబులకు టికెట్ ఇవ్వడం కోసం మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి మొండి చేయి చూపిస్తున్నారు. మరికొందరిని ఐవీఆర్ఎస్ సర్వేల ముసుగులో తీసిపారేస్తున్నారు. ఈ క్రమంలో chandrababu నాయుడు తనకు నచ్చని సీనియర్లకు బలిపీఠమెక్కిస్తూ తనకు అస్మదీయులనుకున్న వారికి మాత్రం సర్వేలతో సంబంధం లేకుండా పెద్దపీట వేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు మంత్రివర్గంలో చక్రాలు తిప్పిన దేవినేని ఉమామహేశ్వరరావు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణ, ఆలపాటి రాజా, చింతకాయల అయ్యన్న పాత్రుడు కుటుంబాలకు chandrababu షాక్ ఇచ్చారు. గంటా శ్రీనివాసరావుకు అయితే అసలు టికెట్ ఇస్తారా లేదా అన్నది తేలడం లేదు. ఆయన భీమిలి నుంచి పోటీ చేయాలని ఆశపడుతున్నారు. అయితే chandrababu మాత్రం చీపురుపల్లి నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేస్తానని అంటున్నారు. చీపురుపల్లి పేరు చెప్పగానే గంటా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడికి మాత్రం నేను పోను బాబోయ్ అనేశారు గంటా. గంటా వెళ్లనంటే మరో సీనియర్ నేత, పార్టీ మాజీ అధ్యక్షుడు కళా వెంకట్రావును చీపురుపల్లి వెళ్లమన్నారు chandrababu. ఆయన కూడా చీపురుపల్లా నా వల్ల కాదు అని చేతులెత్తేశారు. పోనీ నువ్వైనా వెళ్ళు అని విజయనగరం మాజీ ఎమ్మెల్యే మీసాల గీతను పురమాయించారు chandrababu. ఆమె కూడా లాభం లేదనేశారు. చీపురుపల్లి పేరు చెప్పగానే సీనియర్ నేతలంతా ఇలా భయపడిపోవడానికి కారణం లేకపోలేదు. చీపురుపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. చీపురుపల్లి మొదటి నుంచి బొత్సకు కంచుకోట. ఆ నియోజకవర్గంలో బొత్సకు ఎదురు నిలవగల సత్తా ఎవ్వరికీ లేదు. chandrababu చెప్పారు కదా అని ఎన్నికల బరిలో ఉంటే ఓటమి తప్పదని టీడీపీ సీనియర్లకు తెలుసు. అందుకే ఎవ్వరూ కూడా చీపురుపల్లి వైపు ఓరకంట కూడా చూడటం లేదు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన దేవినేని ఉమామహేశ్వరరావు సొంత నియోజకవర్గం మైలవరం. ఈసారి ఆ నియోజకవర్గం టికెట్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి జంప్ చేసిన వసంత కృష్ణ ప్రసాద్ కు ఇస్తారని ప్రచారం జరుగుతోంది. దేవినేనికి మరో నియోజకవర్గంలో చోటు కల్పిస్తారా లేక పక్కన పెట్టేస్తారా అన్నది కొద్ది రోజుల్లో తేలిపోతుంది. దేవినేని అయితే మహా టెన్షన్లో ఉన్నారు. గుంటూరు జిల్లా తెనాలి మాజీ ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పరిస్థితి కష్టంగానే ఉంది. ఈ ఎన్నికల్లో కూడా తెనాలి నుండే పోటీ చేయాలని ఆలపాటి అనుకున్నారు. సీటు నాదే అని ప్రచారం చేసుకున్నారు. అయితే చివరి నిమిషంలో ఈ సీటు జనసేనకు కేటాయించేశారు chandrababu. తెనాలి సీటును జనసేనలో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్ కు కేటాయించారు పవన్ కళ్యాణ్. టీడీపీ జనసేన తొలి జాబితా విడుదల కాగానే తన సీటు గల్లంతైందని ఆలపాటికి అర్థమైపోయింది. తీవ్ర నిరాశలో ఉన్న ఆలపాటిని chandrababu పిలిపించుకొని నాదెండ్ల మనోడే రాజా, జాగ్రత్తగా గెలిపించు అని చెప్పి పంపారట.
ఆలపాటి పైకి చెప్పుకోకపోయినా ఏడు పొక్కటే తక్కువ అంటున్నారు రాజకీయ పరిశీలకులు. పెందుర్తిపై ఆశలు పెట్టుకున్న మాజీ మంత్రి బండారు సత్యనారాయణకు కూడా ఈసారి టికెట్ లేదని ప్రచారం జరుగుతోంది. పెందుర్తి కాకపోతే అనకాపల్లి అయినా ఇవ్వాలని బండారు కోరినట్లు సమాచారం. అయితే అనకాపల్లి అసెంబ్లీ, లోక్సభ స్థానాలు రెండు జనసేనకు కేటాయించారు chandrababu. అటు పెందుర్తి కూడా జనసేనదే అంటున్నారు. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడికి నర్సీపట్నం టికెట్ అయితే ఇచ్చారు, కానీ ఆయన కూడా కుమారుడికి అనకాపల్లి ఎంపీ సీటు అడిగారు. అది మాత్రం లేదనేశారు chandrababu. దీంతో అయ్యన్న చాలా కోపంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరించిన కళా వెంకట్రావును పక్కన పెట్టేశారు. వీళ్లే కాదు, మరికొందరు సీనియర్ల పరిస్థితి కూడా డిటో. టీడీపీ జనసేనల రెండో జాబితా విడుదల అయితే టీడీపీని వీడే నేతల జాబితా పెద్దగానే ఉంటుందంటున్నారు రాజకీయ పండితులు. మాజీ ఎమ్మెల్యే బాబు హయాంలో విప్గా వ్యవహరించిన చింతమనేని కూడా సైడ్ లైన్ చేసేశారు. ఇలాంటి సీనియర్ల జాబితా ఇంకా ఉంటుందంటున్నాయి టీడీపీ వర్గాలు.
Please subscribe Dot News.